హరి ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క మంత్రమును చెప్పుకుందాం. ఈ మంత్రము ఐశ్వర్యము, సకల భయ దుఃఖ వినాశనము, రుణ విముక్తి, సకల శ్రేయస్సులు, ఆనందములు కలిగించగలదు. లక్ష్మీ నరసింహస్వామి మనకు సింహాచలంలో దర్శనమిస్తూ ఉన్నారు. అదే ప్రకారంగా చాలా క్షేత్రములు ఇతనికి ఉన్నాయి. చాలా వైభవమైన దేవుడు. లక్ష్మితో కూడి ఉండడం ఐశ్వర్యమునకు, ధైర్యమునకు, శత్రు వినాశనమునకు ప్రతీకగా వెలసి ఉంటారు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము ప్రత్యక్షంగా జపం చేసి మన ఆవశ్యకతలన్నీ తీర్చుకోవచ్చు. దానిలో ఎటువంటి అభ్యంతరము ఉండదు. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగానే జపం చేసుకోండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క మంత్రము జపం చేయడం వలన సకల విధములైన శ్రేయస్సులు చేకూరగలవు. సుస్నాతులై ఉండాలి, శుచి శుభ్రతలు పాటించాలి, వైష్ణవ ఆగమ విధులన్నీ వర్తిస్తాయి. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న నియమములు కూడా వర్తిస్తాయి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. అదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. రోజుకి 8 మాలల చొప్పున 22 రోజులు జపం చేసి సకల విధములైన శ్రేయస్సులు అతి సునాయాసంగా పొందగలం. రుణ విముక్తి, సకల బాధల నుండి బయటపడగలం. సకల శత్రువుల నుండి బయటపడి ధైర్యవంతమైన జీవితమును కొనసాగించగలం. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకోండి. అవగాహన పెంచుకొని జపములకు ఉపక్రమించి మన సమస్యలు మనమే తీర్చుకునేలా రూపొందాలని ఆశిస్తూ ఇప్పుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క మహామంత్రము. మంత్రము ఓం శ్రీం హ్రీం జయ లక్ష్మీ ప్రియాయ నిత్య ప్రమోదిత లక్ష్మీ శ్రితార్థ దేహాయ శ్రీం హ్రీం నమః. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం జయ లక్ష్మీ ప్రియాయ నిత్య ప్రమోదిత లక్ష్మీ శ్రితార్థ దేహాయ శ్రీం హ్రీం నమః. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం జయ లక్ష్మీ ప్రియాయ నిత్య ప్రమోదిత లక్ష్మీ శ్రితార్థ దేహాయ శ్రీం హ్రీం నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా ప్రత్యక్షంగా మంత్రజపములు చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహముతో సకల విధములైన శ్రేయస్సులు, ఆనందము మరియు కుటుంబ సౌఖ్యము, రుణ విముక్తి, శత్రుబాధ విముక్తి లభించి అఖండ ఐశ్వర్యముతో తులతూగగలరు. ఆనందమయమైన జీవితమును కొనసాగించగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఇహమందు సర్వసుఖములు భోగిస్తూ పరమందు మోక్షము కూడా పొందగలరని ఆశిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక ప్రత్యేకత సంచరించుకోవాలని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.